ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠమాసం జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారికి ఉంది. పూర్ణత్వంతో పొందినటువంటి కుంభరాశి. కుంభరాశి అంటే మా సామాన్యమైనది కాదు. అక్కడ ధనాధిపత్యంలో రాహు వల్ల కుంభరాశి వారికి వచ్చిన ధనం ఆగిపోతుంది. దగ్గరికి వచ్చినటువంటి ధనం అంటే అదృష్టం అందుకోలేకపోతున్నారు. విద్యార్థులకు కూడా మందంగా ఉన్నాయి. మార్కులు పర్వాలేదు బాగానే వచ్చినా కొన్ని పరిస్థితుల్లో కొన్ని రకాల ఇబ్బందులు ఎదురయ్యాయి. పెద్దవాళ్ళు వ్యాపారాల్లో కూడా చాలా అవకతవకలు జరిగాయి. కుటుంబంలో కూడా ఆ మనస్పర్ధలు ఎక్కువగా అయ్యాయి. ఒకరి మీద ఒకరికి విరోధం పెరిగింది. కుంభరాశి అంటే పూర్ణత్వం గల రాశి అయినప్పటికీ, పట్టుదలతో ఉన్న రాశి అయినప్పటికీ కూడా వీళ్ళ మీద కొన్ని అపోహలు వచ్చాయి. అయితే ఎన్ని అపోహలు వచ్చినా ఆర్థికంగా పాపం చాలా దెబ్బతిన్నారు. అంటారండి, ఏమండి ఏనాడు శని ప్రభావంలో మాకు ఎటువంటి లోటు లేదు కదా, డోకా లేదు కదా, ఏంటి మంచిగా పోతే చెడు ఎదురవుతుంది ఏంటండి అని సమస్యలను గోచార రీత్యా చెప్పుకుంటూ పోతున్నప్పుడు చాలామంది అడుగుతుంటారు. ఇది వాస్తవం అమ్మా. కుంభరాశి వారు పాపం మీరు పొగడ్తలు లొంగిపోతారు. ఏవైనా సరే నాలుగు మాటలు చెప్తే లొంగిపోతారు. ఆ మాయ మాయగాడో మోసగాడో మంచో చెడ్డో కూడా ఆలోచించరు. ఆలోచించకుండా బోల్తా పడిపోయి మీరు దెబ్బతింటున్నారు. కొద్దిగా ఆలోచించండి, నలుగురిని ఆలోచి ఏ పని చేసినా స్వయంకృత అపరాధం పనికిరాదు, సొంత నిర్ణయాలు పనికిరాదు. మీ నిర్ణయాలు మీరే తీసుకుంటే కనీసం ఒకరికొకరు తెలుసుకునే సరే, మాట్లాడుకునే సరే, ఇది చేస్తే తప్ప, ఇది చేస్తే రైటా అన్నటువంటి పరిస్థితులు కూడా ఆలోచించుకొని మీకు ఏది తోస్తే చేసుకుంటూ పోతారు. మంచి అయితే హ్యాపీ అంటారు, చెడు అయితే మా మీద పడిపోతారు. చిత్తం ఆలోచన చేయండి. భార్య భర్తతోని, భర్త భార్యతోని ఆలోచన చేయండి. కుటుంబాధిపత్యంలో కొడుకు తండ్రితోని, తండ్రి కొడుకుతోని ఆలోచన తప్పు లేదు. మీకు ముందుగా మీ నిర్ణయాలు మీరు తీసేసుకుంటారు. మీ నిర్ణయాలు మీరు తీసేసుకుంటే మేము ఏం చేస్తాం చెప్పండి. అందుకే గోచారాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏదైనా సరే నిర్ణయాలు తీసుకున్నప్పుడు జాగ్రత్తలు పాటించాలి అనేది చెప్తాను. గోచారం అనేది ఏముందంటే మనకి నడవడిక నేర్పుతుంది. అయ్యా గోచారంలో ఉంది కాబట్టి జాగ్రత్తగా ఈ విధంగా మనం వెళ్తే ఈ విధంగా మనం సేఫ్లో ఉంటాము. మన కవచం లాంటిది గోచారం అనేది, ఒక కవచం లాంటిది, రక్షణ రక్షణ కవచం. తర్వాత ఈ కుంభరాశి వారికి ఇంకోటి చెప్తాను, దైవాన్ని పూర్తిగా నమ్మండి, ఈశ్వర ఈశ్వరుని ప్రార్థించండి, శివారాధన చెయ్యండి.
అతి ప్రీతిపాత్రుడు. మీరు ఎలాగైతే పొగడుతూ లొంగిపోతారో మీ భక్తికి కూడా శివుడు లొంగిపోతాడు, మీ కోరిన కోరికలు తీరుస్తాడు. కనీసం సోమవారం పూటైనా సరే ఆ శివారాధన చేసి ఆ శివుడికి అభిషేక ప్రియుడు మంచినీళ్ళతో తృప్తి పొందుతాడు. మీతున్న కలశం ఏదైతే ఉందో మీ కలశంతోనే ఆ శివుడికి ఆరాధన చేయండి, అభిషేకించండి. మీరు అనుకుంటున్నారు ఏమండి మా పరిస్థితులు చాలా చక్కబడవా, ఎందుకు మాకు ఈ బాధలు? మీకు ఏం బాధలు లేవు అనుకుంటున్నారు, బాధలు ఉన్నాయని. అది ప్రభావితం అయిపోతుంది, మీకు మీరుగా ప్రభావితం చేసుకుంటున్నారు, అపవాదులు పడుతున్నారు, నిందాపు నిందలు పడుతున్నారు. మీరు చేయలేని దానికి కూడా ఆ ఆ లోడు మోస్తున్నారు, ఆ బాధ మోస్తున్నారు. సమయానికి కొన్ని పరిస్థితుల్లో వెళ్ళలేక కూడా ఇబ్బందులు పడుతున్నారు. అర్థమైందా? ఎన్ని రకాలుగా ఉన్నాయండి. మాతృసుఖం ఉందా? లేదు. ఎలా లేదు? ధనాధిపత్యంలో ఉన్నటువంటి వాడు ఎవడున్నాడు ఇక్కడ? రాహు ఉన్నాడు. నాలుగో ఇంట్లో శుక్రుడు పోనీ ఎలా ఉన్నాడు? మీకు సక్షాత్రాధిపతి అయినా విద్య, వాహనము, యోగము, మాతృస్థానం అంటే అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇబ్బందికరంగానే టైట్ అయిపోయాయి కదా. శుక్రుడు మరి అన్ని రకాలు ఇవ్వాలి కదా, రవిబుధులు కూడా బుధాదిత్య యోగం ఇవ్వాలి కదా. అయినా సరే ఇబ్బందులు ఎదురవుతున్నాయంటే పరిస్థితులు అర్థం చేసుకోండి. మీరు వెంకటేశ్వర స్వామిని అయినా కూడా ఆరాధించండి. శనివారం పూట స్థిరవారం అన్నారు, స్థిరంగా ఉన్న వారం అంట, మెల్లిగా నడిచే వారం అంట. స్థిరవారంని కూడా వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. సోమవారం పూట ఏకవారి అభిషేకం చేయండి. ఈ జ్యేష్ఠ మాసంలో ఉన్నటువంటి గ్రహ పీడిత బాధల నుంచి ముక్తి పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.